We must understand the gift. వరాన్ని అర్థం చేసుకోవాలి, పిలుపు ఏర్పాటుని అర్థం చేసుకోవాలి. వయసును బట్టి కాదు అది వచ్చేది, అది ఏర్పాటు ఎన్నికను బట్టి వస్తుంది. అది ఏర్పాటు ఎన్నిక. అర్థమైందని చెప్పింది? ఉంటారు. మేము చెప్తుంటే కూర్చొని నేనాలనా? నీ అహంకారం నిన్ను ఎక్కడికో తీసుకెళ్తాంది. నీ లోపల సౌలు ఆత్మ వస్తుంది. సౌలు కూడా దావీదుని చూసి అట్టనే అనుకున్నాడు, నువ్వు కూడా అలానే అనుకుంటున్నావు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. వరమును గుర్తించు నువ్వు, వరాన్ని వెంబడించు నువ్వు. దేవుని ఏర్పాటు ఎన్నికలో ఉన్న వ్యక్తికి మనం ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి. అది ఎవరైనా కావచ్చు. అది అర్థమైందా అని చెప్పింది? దేవుడు వాడుకుంటున్న వ్యక్తిని మనం గౌరవించాలి. మనం అది మనం లోబడాల దానికి. మనం ఎంత సీనియర్ బిలీవర్స్ అయినా దానికి లోబడాల మనం, తప్పదు. అది లేఖనం అది.